వైద్య రంగంలో శ్రీ సాయి హాస్పిటల్ 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా 100 రూపాయలకే ఓపీ సేవలను అందిస్తున్నట్లు కవితారెడ్డి తెలిపారు. ఫౌండేషన్ ద్వారా స్కూల్ పిల్లలకు రక్తహీనత, కౌమార దశ సంబంధించిన సమస్యలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఒక పక్క వైద్యం, మరో పక్క ఆటలతో రాణించే విధంగా ప్రోత్సహిస్తున్నారు. కేవలం ఓపీ సేవలనే కాకుండా వివిధ రకాల వైద్య సేవలను తక్కువ ధరలకు అందిస్తున్నట్లు చెప్పారు.
పట్టుకున్నా మేడం, లేడీస్ ఇవ్వండి.
మా ఒక ఫౌండేషన్ ద్వారా గత ఒక ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్ నుంచి మేము స్కూల్స్లో కౌమార దశ మరియు రక్తహీనత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా జిల్లా వ్యాప్తంగా చేయడం జరిగింది. మా యొక్క ఫౌండేషన్ ద్వారా మేము 8,000 to 10,000 girls 8th class నుంచి 10th class all government schools జిల్లా వ్యాప్తంగా మేము హిమోగ్లోబిన్ టెస్ట్ చేసి రక్తహీనత నిర్ధారణ చేయడం కూడా జరిగింది. మరియు నేను ఐఎంఏ అధ్యక్షులు తర్వాత కార్యదర్శి ఉన్నప్పుడు కూడా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్, ఎందుకంటే ఇవాళ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఇది నేను అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మేము cervical cancer screening programs around 2.5 lakh women, 25 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు స్త్రీలకు మేము క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేయడం జరిగింది. తద్వారా మనము కొందరికి క్యాన్సర్ కూడా డిటెక్ట్ చేసి దానికి ట్రీట్మెంట్స్ కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్లో చేయించడం జరిగింది. ఇక ముందు 25 సంవత్సరాలు మనము అందించిన సేవలే కాకుండా మన ఇన్ని సంవత్సరాలు నిజామాబాద్ ప్రజలు మమ్మల్ని గుర్తించి మా యొక్క సేవలను గుర్తించిన సందర్భంగా మేము మా కవితారెడ్డి హెల్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము ప్రజలకు ఇంకా మెరుగైన సేవ, అది కూడా తక్కువ రేట్స్లో.